Bollywood latest blockbuster Chhaava Telugu version release కి సిద్ధమైంది. మార్చి 7న థియేటర్స్ లో telugu version విడుదల కానుంది. chhaava తెలుగు రైట్స్ ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ కొనుగోలు చేసింది. బాలీవుడ్ హీరో vicky kaushal ప్రధాన పాత్రలో తెరకెక్కిన లేటెస్ట్ హిస్టారికల్ డ్రామా ఛావా ఫిబ్రవరి 14న విడుదలైన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తోంది. అత్యంత వేగంగా 100 కోట్ల క్లబ్ లోకి చేరిన తొలి బాలీవుడ్ సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. హిందీలో మాత్రమే కాదు, ఇతర భాషల్లో కూడా ఈ సినిమాకు బలమైన స్పందన వస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఛావా విపరీతమైన డిమాండ్ పెరగటంతో తెలుగు డబ్బింగ్ వర్షన్ రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు మేకర్స్. chhaava తెలుగు రైట్స్ ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ కొనుగోలు చేసింది. మార్చి 7న తెలుగు డబ్బింగ్ వర్షన్ థియేటర్లో విడుదల కానుంది. గీతా ఆర్ట్స్ మద్దతుతో తెలుగు మార్కెట్లో ఈ చిత్ర విజయం మరింత ఉన్నత స్థాయికి వెళ్లేందుకు సిద్ధంగా ఉంది. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం మరాఠా వీరుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవితం ఆధారంగా రూపొందించబడింది. ఇందులో vicky kaushal సంభాజీ మహారాజ్ పాత్రను పోషించారు. rashmika mandanna ఆయన భార్య యేసుబాయిగా నటించింది. సంభాజీ మహారాజ్గా విక్కీ నటన సినీ ప్రియులను ఫిదా చేసింది.